శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. ఈరోజు మా గార్డెన్లో ములక్కాడ తర్వాత కనకాంబరాలు బాగా పండినియండి. ఈరోజైతే హార్వెస్ట్ చేస్తున్నాము. మా వారైతే ములగ చెట్టు పైకి ఎక్కి కాడలు కోస్తున్నారండి. కాళ్ళు వచ్చేసి 15 వరకు కాసినాయి. అందులో అయితే 3 కాళ్ళు తయారై ఉన్నాయన్నమాట అండి. మిగతా అయితే 1 బై 1 వస్తూ ఉంటాయన్నమాట. ఈరోజు శనివారం కదా, సాటర్డే కాబట్టి పప్పు ములక్కాడ కూర వండుదామని కోసానండి. దానికి తోడు కనకాంబరాలు కూడా చాలా పూసినాయి. అవి కూడా ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటూ మాల కట్టేసుకుంటానండి. కనకాంబరపు మొక్కలను అయితే నేను నా గార్డెన్లో ఒక మొక్కతో పాటు అనేక మొక్కలను తయారు చేసుకుంటున్నానండి. మొక్కలకైతే విత్తనాలు రావటం లేదు, రెక్కల చీమ వచ్చి తినేస్తుంది. అందుకే స్టెమ్ కటింగ్ వల్ల నేను మొక్కలను అభివృద్ధి చేసుకుంటున్నాను. అయితే చామంతి మొక్కకు మొదట్లో పిలకలు ఎలా వస్తాయో నా కనకాంబరపు మొక్కలకు కూడా అలాగే పిలకలు వస్తూ ఉన్నాయండి. అది నా లక్ అనే చెప్పాలి. తర్వాత పూసేటి పువ్వు కొమ్మలు రెమ్మలు కూడా ఒక్కొక్క దానికి మూడేసి రెమ్మలు ట్విన్స్ లాగా వస్తూ ఉంటాయన్నమాట అండి. అందుకే నాకు హార్వెస్ట్ ఎక్కువగానే వస్తుంది. కుండీల్లో పెంచుకున్నప్పటికీ నాకైతే హార్వెస్ట్ వారానికి ఒక పెద్ద మూర అయిపోతున్నాయన్నమాట. చాలా బాగా వస్తున్నాయండి. నేను ఎప్పుడు కూడా మొక్కలకి ఒక 10 రూపాయలు పెట్టి ఎటువంటి కెమికల్స్ కొని వెయ్యనండి. నా ఇంట్లో పశువుల ఎరువు చివికిన తర్వాతే వేస్తాను. తర్వాత ఇంట్లో వేస్ట్గా ఉన్నటువంటి పాలు, మజ్జిగలు ఏమైనా ఇరిగిపోయినా పాడైపోయినా వేస్ట్గా ఉన్నటువంటి అన్నీ వేస్తూ ఉంటానండి. నేను ఇది అయితే LCNF పద్ధతిలో పెంచుకుంటున్నాను అనమాట. చాలా బాగా హార్వెస్ట్ వస్తుందండి. నేను స్టెమ్ కటింగ్ వల్ల మొక్కలను పెంచుతున్నాను అని చెప్తున్నాను కదండి. అది వేసవికాలమైన వానాకాలమైన నాకు ఒకటే. మొక్కలు ఎక్కువగా ఎప్పుడైతే అభివృద్ధి చెంది కొమ్మలు పొడవుగా ఎప్పుడైతే పెరుగుతూ ఉన్నాయో నాకు ఎప్పటికప్పుడు నేను ఇది చేస్తూ ఆ మొక్క మొదట్లోనే కప్పెడుతూ ఉంటానండి. ఎందుకంటే మొక్క పైన ఉంటుంది కాబట్టి కింద నీడ ఎక్కువగా ఉంటుంది, తడి ఎక్కువగా ఉండేలా చూసుకుంటాను. అంతే. నేను గుచ్చినటువంటి కొమ్మ నెల రోజులకే, నేను గుచ్చినటువంటి స్టెమ్ నెల రోజులకే వేర్లు వచ్చి మొక్కగా తయారవుతుందండి. ఈ టైం వచ్చేసి 9 కావస్తుందండి. మార్నింగ్ మొక్కలపై చూసుకోవడానికి మేడపైకి వెళ్ళాం కదా. అయితే హార్వెస్ట్ చేసినప్పుడు పువ్వుల మాల కట్టేసుకుంటున్నానండి. ఇలా కట్టుకుంటేనే నాకు పని సులువు అవుతుంది. పువ్వులన్నీ కోసుకుని పట్టుకుని వెళ్ళి కిందకి వచ్చి తర్వాత ఏదో పనిలో పడి తర్వాత ఎప్పుడో మాల కట్టుకోవడం అంటే టైం వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుందండి. నేను గార్డెన్లో తిరుగుతూ మొక్కలతో సరదాగా మాట్లాడుతూ ఆ మొక్కలతో ఉన్న పువ్వులను కోసి మాల కట్టుకుంటూ ఈలోపు మొక్కలకి ఏదైనా చీడపీడల్లాంటి ఆవహిస్తే చూసుకుంటూ తర్వాత పువ్వు రెమ్మలను ఎప్పటికప్పుడు విరిచేస్తూ ఉంటానండి. అప్పుడు కొత్తగా రెమ్మలు వచ్చి పువ్వులు ఎక్కువ పూస్తాయన్నమాట.